హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో fish fry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూసే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. 2 టేబుల్ స్పూన్ కారం పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇక్కడ నేను 1.5 కేజీ ఫిష్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేపించానండి. ఇందులోనే ఉప్పు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కారం పొడి, సాల్ట్, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ రసం కూడా పిండేసి మొత్తం కలిసేలా కలుపుకుందాం. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ముక్కకి కారం, మసాలా, ఉప్పు పట్టేలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నేను ఇలా మ్యారినేట్ చేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మీరు కావాలి అనుకుంటే 4 అవర్స్ ముందైనా మ్యారినేట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇది మార్నింగ్ టైంలో ముక్కకి కారం, పసుపు, ఉప్పు, మసాలాలు మంచిగా పట్టేస్తాయి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. ఇందులోనే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. సారీ అండి, నేను కావాల్సిన పదార్థాలలో ఆయిల్ చూపించలేదు. ఇప్పుడు ఫిష్ని ఇందులో నెమ్మదిగా ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఫిష్ని ఎక్కువగా కలపకూడదండి, విరిగిపోతాయి. నెమ్మదిగా చూస్తూ కదుపుకోవాలి. నెమ్మదిగా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, fish fry రెడీ. ఈ విధంగా కనుక మీరు పిల్లలకి చేసి పెట్టారు అంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూసే ఛాన్స్ ఉంటుంది. అలాగే మర్చిపోకుండా కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ fish fry మీరు ట్రై చేశారా, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.